అందరికీ గుడ్ ఈవినింగ్. నిన్న ఈరోజు ఆర్థిక శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఏపీ జాబ్ క్యాలెండర్కి సంబంధించి అనేక శాఖల నుంచి ఖాళీలను, అందులో ఉన్నటువంటి నియామకాలు చేపట్టేటువంటి వివరాలను సేకరించడం జరిగింది. సేకరించి హ్యూమన్ రీసోర్స్ డెవలప్మెంట్ ఆన్లైన్లో కూడా ఉంచే ప్రయత్నం చేశారు. ఇందులో దాదాపుగా అన్ని శాఖల మేర పరిశీలిస్తే ముప్పై వేలకు పైగా ఖాళీలు ఉన్నట్టు, అంటే ముప్పై శాతం సారీ ముప్పై శాతం ఖాళీలు ఉన్నట్టు తెలియజేశారు. ఇందులో రెవెన్యూ శాఖ నుండి పదమూడు వేలు ఖాళీలు ఉన్నట్టు, అందులో ఆర్థిక శాఖకు సంబంధించి నాలుగు వేల ఏడు వందల ఎనభై నాలుగుకు అధికారికంగా ప్రకటించారు. అందులో రెండు వేల ఐదు వందల యాభై రెండు ఖాళీలను డైరెక్ట్ నియామకం చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి తెలియజేశారు. ఉన్నత శాఖలో ఉన్నత విద్యాశాఖలో యూనివర్సిటీసు ఆ శాఖలో ఏడు వేలకు పైగా ఖాళీలు ఉన్నట్టు నిర్ధారించారు. పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో మొత్తం ఇరవై ఏడు ఇరవై ఏడు వేలు ఖాళీలు ఉంటాయి. అందులో ఇరవై మూడు వేల వరకు నిర్ధారించడం జరిగింది. దాంట్లో రెండు వేల ఆరు వందలు నియామకాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి వ్యవసాయ శాఖలో మూడు వేలకు పైగా, పంచాయతీరాజ్ శాఖలో ఇరవై ఆరు వేలకు పైగా, మరి అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ మరియు సీనియర్ సిటిజన్స్ విభాగంలో రెండు వేల నాలుగు వందల ఖాళీలు ఉంటే అందులో పద్దెనిమిది వందల ఇరవై ఖాళీలను నియామకాలకు, డైరెక్ట్ నియామకాలకు అవకాశం ఉంది. మరి అదేవిధంగా మనకు ఈ ప్రజారోగ్యానికి సంబంధించి పదివేలకు పైగా ఖాళీలున్నట్టు, అంతేకాకుండా మనకు పాఠశాల విద్యాశాఖ అనే అంశాల్లో ముప్పై వేలకు పైగా ఖాళీలు ఉన్నట్టు, అందులో మరి ఎన్ని నియామకాలు చేపడతారు, ఇంకా ఇరవై నాలుగు విభాగాల నుంచి ఖాళీలు సేకరించాల్సి ఉంది. ఈ ఇన్ని విభాగాలు మనం పరిశీలిస్తే దాదాపుగా లక్షల సంఖ్యలో ఖాళీలు ఉండేటట్లుంది. మరి ఇందులో ఎన్ని డైరెక్ట్ నియామకాలు చేపడతారు, అందులో ఎన్ని పోస్టులను మనకు ఈ కాంట్రాక్ట్ బేస్ ఇవ్వడం జరుగుతుంది, ఎన్ని పోస్టులను మనకు వాళ్ళకు కొన్నిట్లు నియమించుకోవడం జరుగుతుంది, ఆల్రెడీ కొన్ని పోస్టులలో కాంట్రాక్ట్ పనిచేయడం జరుగుతుంది, మరికొన్ని పోస్టులలో మనకు పార్ట్ టైంగా వర్క్ చేయడం జరుగుతుంది. మరి వీటన్నిటిని ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను విడుదల చేసేటప్పుడు ఎలా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. అంటే నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరులో జాబ్ క్యాలెండర్ విడుదల చేయడానికి ప్రభుత్వము సంసిద్ధంగా ఉంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరి ఎప్పుడు విడుదల చేస్తారు, ఏ ఏ ఖాళీలు విడుదల చేస్తారు అనేటువంటిది జాబ్ క్యాలెండర్లో తెలియజేస్తుంది.